రప్ప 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 రప్ప.
ఏంటి సార్ కళ్ళు మూసుకుని కలలు కంటున్నారు?
కళ్ళు మూసి తెరిచేలోపు మూడు సంవత్సరాలు అయిపోతాయి, మళ్ళీ మనదే ప్రభుత్వం.
మీరు ఇలా కళ్ళు మూసుకుని కలలు కంటూ ఉండండి, అక్కడ అన్ని మూసుకుపోతున్నాయి.
సర్వేలలో మన పార్టీ గ్రాఫ్ పూర్తిగా పడిపోయింది.
అప్పుడు మూడు అంకెల్లో నూట యాభై ఒకటి ఇచ్చారు. మొన్న రెండు అంకెల్లో పదకొండు ఇచ్చారు. ఈసారి ఒక్కటి కూడా ఇవ్వమని అంటున్నారు.
నాకు ముఖ్యమంత్రి పదవి కావాలి, ముఖ్యమంత్రి పదవి కావాలి.
మాకు మంత్రి పదవి కావాలి. అందుకు ఒక ఉపాయం ఉంది.
ఏమిటది?
నిత్యానంద స్వామిలాగా మనం కూడా ఒక దీవిని కొడి, ఆయన కైలాసగిరి అని దేశం పెట్టినట్టు మనం పాపాలగిరి అని ఒక దేశం పెట్టేస్తాం.
అక్కడ మనదే ప్రభుత్వం,
మనకు ఎదురు ఉండదు.
జగనన్న ముఖ్యమంత్రి, మనమందరం మంత్రులం.
అన్నానికి అరిటాకు, సున్నానికి తంబాకు, పుణ్యానికి స్వామి పాదం తాకు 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 తాకు, అన్నానికి అరిటాకు.